I request M E O గారు to lead the program. M E O.
కానీ కానీ ఫోటో నేను వెళ్ళలే కొత్త నేను.
మేడం చూడు మేడం, మేడం చూడు మేడం, మేడం.
ఆదర్శం, ఇన్స్పిరేషన్ గా ఉండాలి కాబట్టి మేము ఇక్కడ చూపిస్తున్నాము.
నల్లపరెడ్డి సురేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జట్టి మదన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పందిరి కోరుతున్నాం. మసూద్ భాయ్ మసూద్ భాయ్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్య నాయకులందరూ కూడా దయచేసి.
అమ్మా, ఎవరు లేవద్దు, పిల్లలు ఎవరు లేవద్దు.
గుణాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతు.
మేఘన, ninth D section, Vaishnav, Likhita, come fast children, come fast. Naveena, Vaishnavi, Varshini, Nutana, Likhita.
పిల్లలందరూ నిశ్శబ్దంగా ఉండాలి. నిశ్శబ్దంగా ఉండండి పిల్లలు. ఈరోజు మనకి స్టూడెంట్స్ కిట్స్ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం గారు, అదేవిధంగా డిప్యూటీ ఈఓ నెల్లూరు వారు, ఎంఆర్ఓ గారు, ఎంబీ ఎంపీ ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ని జ్యోతి ప్రజ్వలనతో.
టాయిలెట్స్ ఉన్నాయా మీకు అందరికి? సెవెన్ ఇరిగిపోయినాయా?
మధ్యాహ్నం ఫుడ్ బాగుందా? సరే, ఈసారి మీ స్కూల్కి వచ్చినప్పుడు చెప్పా చెప్పా చెప్పా, నాకు ఇచ్చేస్తాం వెంటనే. స్లాబ్ నిదానంగా పట్టుకోకుండా కట్టుకుందాం. నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకి, ఆఫీసర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న చిన్నారులకి అందరికీ ఆల్ the best. రాబోయే రోజుల్లో ఇప్పుడే చెప్పారు మీ టీచర్స్ ఇక్కడ ఈ స్కూల్ నియోజకవర్గంలో కల్లా ఫస్ట్ వచ్చిందని చెప్పి మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో కూడా. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మీరందరూ ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ నేను మాట్లాడేసిన తర్వాత నేను ఇక్కడికి వచ్చింది మీకు ఉపన్యాసాలు ఇవ్వడానికి కాదు, మీకు ఈ స్కూల్లో ఇంకా ఏమేం ఫెసిలిటీస్ కావాలి, మీరు హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మీ ఫుడ్ ఎలా ఉంది, ఇవన్నీ. ఎందుకంటే టీచింగ్ అంటే బ్రహ్మాండంగా ఉందని చెప్పి అర్థమైపోయింది మీ రిజల్ట్స్ చూసి. సో మిగతా ఫెసిలిటీస్ మీకు నేను ఏమైతే చేయగలనో అవన్నీ మీరు చెప్తే మనము ప్రభుత్వంతో, ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఎంత ఉన్నత ప్రమాణాల్లో విద్యని అందించగలమో అన్ని రకాలుగా ఆయన ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేశారు కూడా. నేను మొన్నే వెళ్ళున్నప్పుడు ఆయన ఎడ్యుకేషన్ సిస్టమ్స్ గురించి సమీక్ష జరుపుతానే ఉన్నారు, ఇంచుమించు ఒక రెండు మూడు గంటలు. సో రాబోయే రోజుల్లో పిల్లలకి అందరికీ స్కూల్స్కి ఇంకా ఇంకా ఉన్నతమైన పరిణామాల్లో విద్యని అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. మన ప్రభుత్వంలో విద్యార్థులకి, గవర్నమెంట్ పాఠశాలలకి ఉన్నతమైన స్థానం కల్పించబోతున్నాము. అందుకు మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలి, డిసిప్లిన్తో ఉండాలి. అదేవిధంగా మీకందరికీ ఉన్నత విద్య అందాలి అంటే అన్ని పరిణామ అన్ని పరిమాణాల్లో మీకు ఇక్కడ అన్ని వసతులు జరగాలంటే స్కూల్ టీచర్స్ కానీ ఆఫీసర్స్ కానీ అందరూ వాళ్ళకి సహకరిస్తున్నారని చెప్పి చెప్పారు. బట్ ఇంకా కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఉన్న ఉన్నత పాఠశాలలు అయితేనేమి, గవర్నమెంట్ స్కూల్స్కి ఎటువంటి సాయం నా వల్ల కావాలన్నా కూడా నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఇద్దరము ముందుకొస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేను మీలాంటి పిల్లలతోనే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు నేను కరెస్పాండెంట్ దానికి ఆ స్కూల్ నడుపుతూ ఉంటాను, ఫ్రీ ఎడ్యుకేషను, బట్ హాస్టల్ లేదు. కాబట్టి నాకు పిల్లలతో గడపడం అంటే చాలా ఇష్టం. మా స్కూల్లో కూడా ప్రతి సంవత్సరం నేనే వెళ్ళి అది పనిగా కిట్స్ ఇచ్చేసి వస్తుంటాను. సో ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అందరికి కూడా ఇవ్వడం. రాబోయే రోజుల్లో నా వల్ల మీకు ఎటువంటి సాయం కావాలన్నా తప్పకుండా మీకు అందిస్తానని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.